కాకి గర్వం అనగనగా ఓ చిట్టడవిలో కాకి ఒకటి ఉండేది అది తనంత ఎత్తులో ఎవరూ ఎగరలేరని మిడిసిపడుతుండేది ఓ రోజు కాకి ఏమీ ఉబుసుపోక అటువైపుగా ఎగురుతూ వెళ్తున్న పిచుకని ఆపి నీకు కనీసం అందంగా ఎగరడం కూడా వచ్చినట్టు లేదు ఏదో పురుగు గొంతునట్టే ఉంది అని వేళ కోలమాంది ఆ మాటలకి పిచుకకి కోపం వచ్చి నేను నీలాగే ఎగరాల్సిన అవసరం లేదు ఎవరి సామర్థ్యం వాళ్ళది అంది అయితే నాతో పందెం కాసి నీ సామర్థ్యంతో నన్ను ఓడించు చూద్దాం అంది కాకి దానికి పిచుక ఒప్పుకుంది అక్కడున్న మిగతా చిన్న పక్షులన్నీ న్యాయ నిర్ణేతగా ఉంటామన్నాయి ఇప్పుడు మనం ఉన్న మద్ది చెట్టుతో మొదలుపెట్టి మధ్యలో ఉన్న రావి చెట్టు ఆ తర్వాత వచ్చే జడల మర్రిని దాటుకొని మళ్ళీ ఇక్కడికే రావాలి ముందొచ్చే వాళ్ళే విజేత అని ముందొచ్చే వాళ్ళే విజేత అని ప్రకటించాయి పందెం మొదలైందో లేదో కాకి సర్రన రావి చెట్టును దాటి మర్యమానులోకి దూసుకెళ్ళింది ఆ జడల చాలా పెద్దది లెక్కలేనన్ని ఊడలతో దట్టంగా ఉంటుంది దాంతో రెక్కలు రెండు సన్నటి ఊడల మధ్య చిక్కుకుపోయాయి అది బాధతో అల్లాడిపోయింది పిచుక సన్నగా చిన్నగా ఉండటం వల్ల కొమ్మల్లోకి దూరి ఆకుల మధ్య ఖాళీ చేసుకుంటూ బయటకొచ్చి గమ్యస్థానానికి చేరుకొని విజేతగా నిలిచింది పిచుక కోరిక మేరకు వడ్రంగి పిట్ట ఒకటి వచ్చి ఊడల్ని మెల్లగా తొలచి వాటిల్లో ఇరుక్కున్న కాకిని కాపాడింది దాంతో ప్రకృతిలో ఎవరు ఎక్కువ తక్కువ కాదని తెలుసుకున్న కాకి మరెప్పుడు గర్వపడలేదు ఎవరిని చిన్నబుచ్చలేదు